దాన్ని ఏదో మీరు లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో ఎప్పటికన్నా చరిత్ర మర్చిపోదు, ఎప్పటికన్నా వాస్తవాలు ఏంటని అనేటువంటివి ప్రజలు తెలిసేటువంటి సమయం వస్తుంది, తెలుసుకుంటారు. ఈ మధ్యకాలంలో మీరు కూడా చూశారు, నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆ బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు, చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం ఇవ్వలేదని, వారిని అవమానపరిచామని, ఇలా రకరకాలుగా ఎన్నికల్లో కూడా దాన్ని వారి కుటుంబ సభ్యులు కూడా వాడుకున్నారు. కానీ చివరికి వాస్తవం ఏంటనేటువంటిది చిరంజీవి గారి మాటల్లో నిన్న వారి పత్రికా ప్రకటనల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారి అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు జగన్మోహన్ రెడ్డి గారు మీద చేసినటువంటి తప్పుడు ప్రచారానికి సమాధానం చిరంజీవి గారి తాలూకా ప్రెస్ మీట్ ద్వారా.